నమస్తే అందరికీ, welcome to our channel. ఇది సండే రోజు తీసిన వీడియో అనమాట. సండే అని చెప్పేసి నేనైతే హెడ్ బాత్ చేసుకొని దేవుడికి పూజ కూడా చేసేసిన. మా బావ వచ్చిండు అనమాట. వస్తూ వస్తూ ఆయన ఊరికే రాడు కదా, చేపలు తీసుకొని వచ్చిండు సండే అని. సో అవే ఇక్కడ మీకు చూపిస్తున్నా. ఇది వాష్ చేసేటప్పుడు నేను ఫోన్ ట్రైపాడ్కి పెట్టి పక్కన పెట్టేసిన, రికార్డ్ అవుతుంది అనుకున్నా కానీ కాలేదు. సర్లే ఇక్కడ నుంచి వీడియో తీసామన్నట్టు మళ్ళీ ఆన్ చేసిన అనమాట. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేయడం ద్వారా మన వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది అనమాట. ఇక్కడైతే చేపలు ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. సో దానికోసమే మసాలా ప్రిపేర్ చేస్తున్నా. మా అక్క బావ మోనిషా రితిష డీమార్ట్కి వెళ్ళిండ్రనమాట. మోనిషాకి కొన్ని థింగ్స్ తీసుకోవాలి. సో మా బావ వచ్చిండు కదా ఎట్లాగో అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిండ్రు. వాళ్ళు వచ్చేలోపు చేద్దాము అను అనుకొని స్టార్ట్ చేసిన. యాక్చువల్లీ కొంచెం కర్రీ కూడా చేసుకుందాం అనుకున్నాం, కానీ అప్పటికే కొంచెం లేట్గానే స్టార్ట్ చేసిన నేను వండడము, ఇంకా లేట్ అయిపోతుందేమో అని చెప్పేసి ఫ్రై చేస్తున్నా అనమాట. మా అక్క ఆల్రెడీ పప్పుచారు చేసింది. సో పప్పుచారు ఎట్లాగో ఉంది కదా, ఫ్రై చేసుకుందాం అన్నట్టు ఫ్రై చేయడం అయితే స్టార్ట్ చేసిన. ఇక్కడ ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి, ధనియాల పొడి, కార్న్ఫ్లవర్, ఆయిల్ అండ్ కొంచెం వాటర్ వేసి ఇట్లా పేస్ట్ లాగా చేసుకున్నా అనమాట. యాక్చువల్లీ ఫిష్ మసాలా ఉంటే అది కూడా వేయొచ్చు, ఇంకా టేస్ట్ బాగుంటుంది, కానీ అది లేకుండే ఇట్లా పేస్ట్ లెక్క చేసేసి ఫిషెస్కి అప్లై చేస్తున్నా. యాక్చువల్లీ చేయితోటి అప్లై చేస్తే ఫిషెస్కి మంచిగా పడుతుంది, కానీ నా చేతులు అబ్బో ఎంత సెన్సిటివ్ అంటే ఎప్పుడైనా ఇట్లా డైరెక్ట్గా ఉప్పు కారంలో చేతులు పెట్టి మ్యారినేట్ చేసిందంటే ఇంకా కథం, ఆ రోజంతా చేతులు మండుతూనే ఉంటాయి, అంత సెన్సిటివ్. ఇంకా ఐస్ పెట్టుకోవడము, హ్యాండ్ వాష్ చేసి కడుక్కోవడం, నా తిప్పాలు అసలు మామూలుగా ఉండవు. అండ్ ఇంకెప్పుడైనా కాకరకాయని పీల్ ఆఫ్ చే అది గీకిన అండ్ చామగడ్డ దాన్ని ముట్టుకున్న విపరీతంగా దురద వచ్చేస్తాయి నా చేతులు అండ్ మండుతూనే ఉంటాయి. అండ్ చాలా సెన్సిటివ్. యాక్చువల్లీ అందరికీ అవుతుంది అట్లనే చామగడ్డ పీల్ ఆఫ్ చేస్తే, కానీ నాకు ఇంకెక్కువ అవుతుంది అనమాట. కానీ మా అక్క అయితే డైరెక్ట్గా ఇట్లా మ్యారినేషన్ ఏమైనా ఉంటే చేయితో చేయితోటే చేస్తుంది. ఈవెన్ బిర్యానీకి కూడా ముందే మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి కదా చికెన్, మా అక్క అయితే చేయితోటే చేస్తుంది. నేను దేనికైనా స్పూనే వాడతా, ఏంటో నా చేతులు అంత సెన్సిటివ్ అసలు. ఇక్కడైతే ఫిషెస్కి అప్లై చేసుకున్నాను అనమాట. ఎన్ని తింటామో అన్ని ఒక్కొక్కరికి రెండు రెండు వచ్చేలాగా మ్యారినేట్ చేసిన, మిగిలిన ఏమో ఫిష్ కర్రీ చేసుకుందాం అన్నట్టు అదే బగోన్లోకి వేసి పెట్టేస్తున్నాను అనమాట. ఎట్లాగో ఉప్పు కారం దాంట్లో ఉంది అని చెప్పేసి వాటికి కూడా ఇట్లా పట్టేటట్టు కలిపేసిన. ఇక్కడైతే కడాయి పెట్టుకుంటున్నాను అనమాట. ఈసారి డీప్ ఫ్రై చేద్దాం అనుకున్నా, ఎందుకంటే ఫిషెస్ మా బావ కొంచెం లావుగా కొట్టించిండు అనమాట కొన్ని. ఇక్కడ ఫిషెస్ కొన్నప్పుడే వాళ్ళకి చెప్పాలి, ఫ్రై కంటే ఒకలాగా కొడతారు, పులుసు కంటే ఒకలాగా కొడతారు అనమాట. ఫ్రై కంటే కొంచెం సన్నగా కొడతారు, కానీ మా బావ ఏమో అన్నీ లావు లావుగా కొట్టించుకొని వచ్చిండు. పెద్ద పెద్దగా ఉండే ఎందుకో ఈ ఫిషెస్.
సో ఒక దిక్కు డీప్ ఫ్రైకి పెట్టిన అండ్ ఇంకో దిక్కు పెనం మీద కూడా వేసిన అనమాట. ఈ పెనం మీద వేయకపోతుండే యాక్చువల్లీ, మా బావ వాళ్ళు వచ్చేసిండ్రు ఆల్రెడీ, మా అక్క బావ వెళ్ళిండ్రు కదా డీమార్ట్కి వచ్చేసిండ్రు. ఆయన పోతా డ్యూటీ ఉంది అని చెప్తున్నాడు. సో జల్దీ జల్దీ చేయాలన్నట్టు ఒక దిక్కు కడాయిలో ఒక దిక్కు పెనం మీద పెట్టిన అనమాట. అసలు నేను ఇంత దరిద్రంగా చేస్తా ఫిష్ ఫ్రై అని అస్సలు అనుకోలేదు. ఎంత చండాలంగా అయింది అసలు. అన్నీ బాగానే సరిపోయినాయి, ఉప్పు కారం అన్నీ, కానీ ఈ ఫిషెస్ ఫాల్టో ఏంటో నాకు అర్థం కాలేదు. కానీ అసలు ఫ్లిప్ చేయడానికి కూడా రాలేదు. కొన్ని కొన్ని అయితే విరిగిపోయినాయి ఏడికాడికి, అస్సలు టేస్టీగా కాలేదు, ఎందుకో ఏంటో. నేను ఎప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోగానే ఉప్పు కారం అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదా చూస్తా. ఈరోజు కూడా చూసినా మంచినే ఉండే, కానీ ఎందుకో చేపల ఫ్రై అంత బాగా కానే కాలేదు. ఇంకా ఆడికి చేసేసి కొన్ని అయితే పక్కన పెట్టినా. ఇక్కడ మా రితిషాకి ఆకలి అవుతుందంటే వాళ్ళ మమ్మీ పప్పుచారు పోసి తినిపించేస్తుంది. ఇంకా మా తమ్ముడు మా బావతో ముచ్చట్లు పెట్టిండు రూమ్లో. ఇంకా నేనేమో ఈ పొయ్యి కాడనే ఉన్నా. ఇంకా ఆ రోజు ఎంత ఉబ్బరిచ్చింది అసలు పొయ్యి దగ్గర. మాకు విండో ఉంది కానీ ఇటు సైడ్ ఉంది, పెద్దగా అక్కడ నుంచి గాలి ఏం రాదనమాట. అమ్మ బాబోయ్, నాకైతే అసలు ఎంత చుక్కలు కనిపించినాయి పొయ్యి దగ్గర, చుక్కలు అంటే చుక్కలు. ఇవేమో సరిగ్గా రావట్లేదు, చూసిండ్రా ఎట్లా విరిగిపోయిందో అది. ఎంత డెలికేట్ ఉన్నాయంటే అవి ఇట్లా తిప్పుతుంటే విరిగిపోతున్నాయి అనమాట. లైఫ్లో ఫస్ట్ టైం నేను ఇంత చండాలంగా చేయడం ఇదే అనమాట. ఎప్పుడు నేను ఫిష్ ఫ్రై చేసినా మంచిగా వస్తుంది అండ్ బిర్యానీ చేసినా ఎప్పుడు మంచిగా వస్తుంది, కానీ ఫస్ట్ టైం ఇట్లా ఏడికాడికి విరిగిపోయినాయి అసలు అన్నీ. ఇంకా మా అక్క వచ్చి ఏం కాదులే ఎట్లనో అట్లా చెయ్యి చెయ్యి అని ఎంకరేజ్ చేస్తుంది. కానీ ఆమె ఎంత ఎంకరేజ్ చేస్తున్నా నాకు అనిపించింది అనమాట, అరే అన్నీ నాశనం చేసేస్తున్నా నేను ఇక్కడ.
ఇక్కడ నా బాధ మీకు చెప్పుకుంటున్నా అనమాట. ఫిషెస్ అన్నీ నాశనం చేసేస్తున్నా, అన్నీ ఇరిగిపోతున్నాయని చూపిస్తున్నా అనమాట.
కనిపిస్తుందా? మొత్తం ఇరిగిపోయింది చూడండి. ఇంక ఇక్కడ అయితే అవుతున్నాయి, చూడాలి అవన్నీ మంచిగా అవుతాయా లేదా అని చెప్పేసి.
నేనైతే అసలు మామూలు తంటాలు పడలేదు ఈ ఫ్రై చేయనీకే ఫస్ట్ టైము. ఎప్పుడు నాకు ఫిష్ ఫ్రై చేయడం అన్నా ఇష్టము అండ్ తినడం అన్నా చాలా ఇష్టము. నాకు ఫిష్ అంటే బేసికలీ చాలా ఇష్టం అనమాట. చికెన్ తర్వాత ఫిషే ఇష్టము. మేము తినేదంటే ఎక్కువ చికెన్ అండ్ ఫిషే, మటన్ ఎక్కువ తినబుద్ధి కాదు. ఇంక ఈ మధ్యలో అప్పుడప్పుడు కీమా తెస్తుండు బావా అని చెప్పేసి తింటున్నాము, లేకపోతే మేమైతే అసలు కొనము. అది ఫస్ట్ థింగ్ ఎక్స్పెన్సివ్ అని, అండ్ సెకండ్ థింగ్ ఎందుకో తినబుద్ధి కాదు అంతగా. సో మటన్ అయితే మ్యాక్సిమం కొననే కొనం మేము అసలు, ఓన్లీ చికెన్ కొంటాము. అండ్ ఫిష్ ఎప్పుడన్నా బావానే తీసుకొస్తాడు. ఇక్కడ చూసిండ్రా ఎట్లా విరిగిపోతున్నాయో అసలు, మామూలు తిప్పాలు పడలేదు నేను. రెండు రెండు తోటి ఇట్లా తీస్తున్నా అనమాట. ఒక సైడ్ జాలి ఒక సైడ్ కర్చీ పెట్టేసి దాన్ని ఫ్లిప్ చేస్తున్నా. కానీ ఎందుకో ఫిషెస్ కూడా చాలా డెలికేట్గా ఉన్నాయి. అండ్ ఇక్కడైతే మా మోని పాప కొంచెం వెరైటీగా రెడీ అయింది ఈరోజు. మా అత్త రెడీ చేసింది అనమాట. చాలా రోజులకు కాటుక పెట్టింది. ఈ మధ్యలో కాటుక పెడితే వైట్ ప్యాచ్ వస్తుందని చెప్పి పెట్టడమే మానేసినాము. అయితే మొన్న ఒక ఆంటీ చెప్పిండ్రనమాట, ఐటెక్స్ కాటుక పెద్ద సైజులో దొరుకుతుంది, అది తీసుకోండి జర ఒరిజినల్గా ఉంటుంది, దానివల్ల ఏం కాదు అనేసి అన్నారు. సో అది తీసుకొచ్చినాం అనమాట. ఇంట్లోనే ప్రిపేర్ చేద్దాం అనుకున్నా కానీ చేయలేదు. ఇక ఆ డబ్బా తీసుకొచ్చిందని చెప్పేసి పెట్టిందనమాట. ఇంకా మా మోని పాప డీమార్ట్కి కూడా వెళ్ళింది కదా ఫస్ట్ టైం, అలా నానెంబడి పోయి వచ్చింది. సో పోయి వచ్చినాకైతే ఇట్లా ఆడుకుంటుంది. ఇంకా మేమైతే తినడం స్టార్ట్ చేసినాం. ఈడ అప్పటికి లేట్ అయిపోయింది. మా బావనేమో రూమ్లో తింటుండు, మేమైతే ఇక్కడ హాల్లో కూర్చున్నాం అనమాట.
మా అత్త అయితే సండేస్ నాన్ వెజ్ తినదనమాట. సండే మండే, సండేనేమో మల్లన్న స్వామికి, మండే శివయ్యకి. మేము కూడా ఎవ్వరం తినం మండే రోజు నాన్ వెజ్. ఇక్కడైతే మా మోని పాప ముద్దుగా ఆడుకుంటుంది, మా మీది మీదికి వస్తుందని చెప్పేసి వాకర్ని గట్టి పట్టుకుంది కింది నుంచి కాళ్ళతోటి మా అత్త. కానీ మంచిగా ఆడుకుంటుంది అనమాట. మా రితిష అప్పుడే ఫిష్ తినా అని చెప్పేసి పప్పుచారు పోసుకొని తినేసి.
మొత్తానికి ఫిష్ ఫ్రై మాత్రం డిజాస్టర్ చేసిన అనమాట. అసలు చండాలంగా అయినాయి, ఎవ్వరు సరిగ్గా తినలేరు. మా బావ కూడా తినలేడు, ఒక్కటే పీస్ తిన్నాడు. అండ్ ఫస్ట్ టైం నా వంట నాకే దరిద్రంగా అనిపించింది. జనరల్లీ నాకు ఫిష్ ఇష్టమే కానీ ఎందుకో అస్సలు తినబుద్ధి కాలేదు. ఎవ్వరు తినలేరు, మా తమ్ముడు ఒక్కడు తిన్నాడు అనమాట. పాపం వానికి ఎట్లున్నా తినేస్తాడు వాడు, వంకలు పెట్టాడు ఎక్కువ. సో ఆడైతే తిన్నాడు. ఇంకా నాకు తినబుద్ధి కాలే, మా అక్కకి బావకి ఎవ్వరికి తినబుద్ధి కాలేదు. నా వల్ల మొత్తానికి ఎవ్వరు సరిగ్గా తిన్నే తినలేరు అనమాట. ఇంకా మిగిలిన చేపల జోలికే పోలేదు నేను. అసలు వద్దు సోని పాడేసే ఇంకా వండకని చెప్పిన.
కానీ మా అక్క పాడేస్తుందా? పాడేయదు కదా, ఫిష్ కర్రీ చేసిందనమాట. కానీ నేను దాని జోలికే పోలేదు, అసలు తినలేదు. ఇంకోటి ఏంటంటే ఎప్పుడు మా బావ తెచ్చిన చిన్న ఫిషెస్ తెస్తుండే, అవి ఇంత ఇంత పెద్ద పీసులు తెచ్చిండు, అసలు నచ్చనే నచ్చలేదు ఎవ్వరికి. ఇంకేంటో మరి అది ఫిష్ వేరేది తీసుకొచ్చిండా మళ్ళీ ఏందో, టేస్ట్ అయితే అస్సలు బాగాలేకుండే అనమాట.
I have one doubt అండి, చేపతో పాటు పెరుగు కలిపి తినొద్దు అని అంటారు కదా, అది ఎంతవరకు నిజమో, నిజమా అపోహనా కమెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ ఇక్కడ మా మోని పాప అయితే వాకర్ వేసుకొని మా మీది మీదకి వచ్చేస్తుంది అని చెప్పేసి మా అత్త గట్టి పట్టేసుకుంది వాకర్ని కాళ్ళతోటి. మోని పాప అయితే ఆ రోజు భలే ముద్దుగా కొట్టింది. కాటుక పెడితే ఒకలాగా ఉంటుంది, కాటుక పెట్టకపోతే ఒకలాగా ఉంటుంది. కానీ మోస్ట్లీ కాటుక పెట్టొద్దు అని అంటారు, ఏంటో మరి అప్పుడప్పుడు అయితే మేము పెడుతున్నాము. మొత్తానికి మా సండే ఇట్లా గడిచిందనమాట. ఈ చేపలు తెచ్చుకునే బదులు కీమా తెచ్చుకున్న అయిపోయేది కదా అనిపించింది. అండ్ మోనిషా అయితే ఈవినింగ్ ఇట్లా మంచిగా ఆడుకుందనమాట. అవుట్ఫిట్ చేంజ్ చేసేసుకుంది, సమ్మర్ కదా, సో ఈవినింగ్స్ ఇట్లాంటివి వేసుకుంటుందన్నమాట. అండ్ ఇక్కడ రితిష అయితే నా డ్రెస్ వేసుకొని వచ్చి బయట డ్యాన్సులు వేస్తుంది. ఇప్పే ఏ చండాలంగా ఉందంటే ఏం కాదు సూపర్గా ఉంది అనేసి అంటుంది. అండ్ కొంతమంది హాయ్ చెప్పమన్నారు. Hi Shanmukha, hi Navya, hi Sriharshini, hi Madhavi, hi Brahmani, hi Chinni Manu vlogs, hi Supriya, hi Bhavika, hi Bingo, hi Akshara, hi Trishna, hi Nandini Pentapatti, hi Gayatri Shankar. అందరికీ హాయ్ చెప్పినా మళ్ళీ మాకు చెప్పలేదు అక్క అనకండి. అండ్ ఇంకొంతమంది ఏమో ఈ హాయ్ గోలేంటక్క కమెంట్స్లో చెప్పవచ్చు కదా డైరెక్ట్గా అంటున్నారు. పోనీలేండి, వాళ్ళు స్పెసిఫిక్గా మెన్షన్ చేయమంటున్నారు కదా, సో హాయ్ చెప్పడం వల్ల మనకు నష్టం ఏముంది, చెప్తే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు కదా. మన వీడియోస్ అంత మంచిగా చూసి లైక్ చేస్తున్నారు, కమెంట్ చేస్తున్నారు, సో వాళ్ళ కోసం ఇది చేయడంలో తప్పేం లేదు. అందరికీ హాయ్ అండి, మన సబ్స్క్రైబర్స్కి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళకు కూడా హాయ్. అండ్ మోని పాప అయితే ఇలా మంచిగా ఇట్లా ఆడుకుంటుంది.
వెరైటీగా కొట్టిందనమాట నాకు. అందుకే లాస్ట్కి ఎక్కువసేపు మోనిషానే పెట్టేసిన. ఈ వీడియో చాలా చిన్న షూట్ చేసిన అనమాట, ఓన్లీ కర్రీ అండ్ మేము తినేది గింతే షూట్ చేసిన ఉంటే ఎక్కువ చేయలేదు. అందుకే ఈ వీడియో డ్యూరేషన్ చాలా చిన్నగా ఉందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.